ఎవరు ఊహించినటువంటి విధంగా భారత్ ఆర్మీ పెద్ద ఎత్తున గత రాత్రి ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ను చేపట్టింది. పెద్ద ఎత్తున ఉగ్ర మూకలను మట్టుబెట్టే దిశగా నరేంద్ర మోదీ బీహార్ గడ్డ నుంచి ఏదైతే ఆయన ఖచ్చితంగా ఉగ్రవాదులను అంతమొందిస్తామంటూ కూడా హెచ్చరిక చేశాడో ఆ హెచ్చరిక బేస్ చేసుకొని ఇప్పుడు పెద్ద ఎత్తున ఆర్మీ తెగబడింది. తొమ్మిది స్థావరాల మీద పాకిస్తాన్ అట్లాగే పీఓకేలో ఉన్నటువంటి స్థావరాల మీద ఉగ్ర దాడులకి, అంటే ఉగ్రవాద శిబిరాలపైన ఉగ్రవాదుల సంబంధించినటువంటి మూలాలను పెకిలించే దిశగా ఇవాళ క్షిపణులతోటి దాడి చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏదైతే జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర క్రీడకు తెరదీసినటువంటి పాకిస్తాన్లో దాక్కొని ఉన్నటువంటి ఉగ్ర మూకలకు భారత్ గట్టిగానే బుద్ధి చెప్పింది అనుకోవాలి. పాకిస్తాన్ కలుగులో దాక్కున్నటువంటి ఉగ్ర ఎలుకలను మూకుమ్మడిగా పెకిలించేసింది. దాదాపుగా తొమ్మిది స్థావరాలపై బాంబుల వర్షం కురిపించింది భారత్. ఆపరేషన్ సింధూర్ పేరుతో చేపట్టినటువంటి దాడులు పాకిస్తాన్ను గడగడలాడిస్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ ఆపరేషన్కి ఈ పేరు ఎందుకు పెట్టారు అనేదే ఇప్పుడు పెద్ద చర్చ. దీని వెనుక ఉన్నటువంటి కారణం ఏంటన్నది ఒకసారి చూస్తే, భారతీయ స్త్రీలకు కుంకుమ బొట్టుకు చాలా ప్రాణంతో సమానంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. దైవంలా భావించే భర్తకు గుర్తుగా తమ నుదుటిన కుంకుమ బొట్లు అందరూ పెట్టుకుంటుంటారు భారత మహిళలందరూ కూడా. సో ఇప్పుడు అష్టైశ్వర్యాలకు చిహ్నంగా ప్రాణంగా ప్రాణాన్ని ప్రాణంగా ఈ కుంకుమను భావిస్తూ ఉంటారు. సో కానీ పెహల్గావ్లో ఉగ్రవాదులు దాడి చేసి మహిళలను విడిచిపెట్టి కేవలం వారి భర్తలను మాత్రమే టార్గెట్ చేశారు. అందుకనే ఇలా వారి నుదుట సింధూరాన్ని ఏ ఏ ఉగ్రవాదులైతే చెరిపేశారో అందుకే ఇప్పుడు ఈ ఆపరేషన్కు ఆపరేషన్ సింధూర్ అనేది కేవలం ఒక కోడ్ నేమును మాత్రమే కాదు, అది భారతీయ మహిళల గౌరవానికి ఒక ప్రతీకగా ఖచ్చితంగా భారతదేశ మహిళల గౌరవాన్ని కాపాడుతున్నట్టు కూడా కేంద్రం ఇప్పుడు ఆపరేషన్ సింధూర్గా దీనికి నామకరణం చేసింది. దేశంపై దాడి చేసే వారికి తగిన గుణపాఠం చెప్తామని శత్రువుకి ఇచ్చే వార్నింగ్ బెల్ లాగా ఇప్పుడు ఉగ్రవాదుల శిబిరాలపై దాడులు చేసినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఎవరైతే భారత మాతను, ఆమె బిడ్డలను క్రూరంగా చంపారో, ఆడబిడ్డల కుంకుమను చెరిపేశారో వారికి శిక్షిస్తామని ప్రధాని నరేంద్ర మోదీ వార్నింగ్ ఇచ్చారు. వారందరికీ అన్నల ఇంటి పెద్దల భరోసా ఇచ్చామనే సంకేతాలు ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా పంపించారు. అంటే ఈ ఆపరేషన్ ద్వారా భారత సాయుధ దళాలు సమిష్టి ప్రయత్నం దేశ సమగ్రతను, పౌరుల భద్రతను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాయని ఒక భరోసా ఇచ్చేందుకే ఇక్కడ ఆపరేషన్ సింధూర్ చేపట్టారు. మరోవైపు అందుకనే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్గా నామకరణం చేసి ఈ కోడ్ నేమ్ను పెట్టారు. అయితే ఆపరేషన్ సింధూర్ అది కేవలం యాదృచ్ఛికంగా పెట్టింది మాత్రం కాదు, కావాలనే పెహల్గావ్ దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారి కుటుంబాలకు సానుభూతిగా భారతదేశంలో ఉన్న మహిళలకు భరోసాగా ఈ నిర్ణయం కేంద్రం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు పెద్ద ఎత్తున ఏదైతే అన్ని ఉగ్రవాదాల శిబిరాలపైన లష్కరే తోయిబా కానీ పెద్ద ఎత్తున అన్ని ఇప్పటిదాకా తెగబడినటువంటి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి శిబిరాలన్నింటిలో కూడా పెహల్గావ్ దాడిలో ఒక దాడులు చేసినటువంటి నేపథ్యంలో ఈ వీడియో ఇప్పటికీ అందరి మైండ్లో తిరుగుతూ ఉంటుంది. పెళ్ళై నెలలు కూడా నిండినటువంటి ఓ జంట ఉగ్రమూకల టార్గెట్ చేసి భర్తను చంపేసినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తాయి. భర్త మృతదేహం ముందు నిస్సహాయంగా ఓ ఇల్లాలు కూర్చొని ఉంటుంది. ఆ దృశ్యం చూసినటువంటి యావత్ దేశం కన్నీళ్లు పెట్టుకుంది. సో ఇప్పుడు దేశం కన్నీళ్లు తుడిచేందుకే ఇక్కడ ఈ ఆపరేషన్ సింధూర్గా చెప్తున్నారు. భయంకరమైనటువంటి పెహల్గావ్ ఉగ్రదాడి జరిగినటువంటి రెండు వారాల తర్వాత భారత సైన్యం, నావికా దళం, వైమానిక దళం సంయుక్తంగా బుధవారం తెల్లవారుజామున పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపైనే లక్ష్యాలుగా క్షిపణుల దాడులు చేసింది. ఆపరేషన్ సింధూర్ కింద తెల్లవారుజామున ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు సైనిక దాడులు జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ ఆపరేషన్ కింద పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద స్థావరాలపైన మాత్రమే ఖచ్చితంగా దాడులు చేసింది భారత్ సైన్యం. అక్కడి నుంచే భారత్లోకి ఉగ్రవాద దాడులకు ప్రణాళికలు రచించినట్టుగా ఖచ్చితంగా స్పష్టంగా తెలుస్తోంది. అందుకోసమే ఇప్పుడు సైన్యం కూడా ఒక ప్రకటన రిలీజ్ చేసింది. మూడు దళాలు, భారత సైన్యం, నావికా దళం, వైమానిక దళం ఖచ్చితమైనటువంటి లక్ష్యాలను టార్గెట్ చేసేలాగా ఆయుధ వ్యవస్థలను దాడుల్లో ఉపయోగించారని కూడా సైనిక వర్గాలు చెప్తూ ఉన్నాయి. కాసేపట్లో ఉదయం పది గంటలకు ఇండియన్ ఆర్మీ మీడియా ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ గురించి వాళ్ళు వివరిస్తారు. మరోవైపు దళాలు కామికేస్ డ్రోన్లను అట్లాగే లాటరింగ్ మందుగుండు సామాగ్రిని వాడారు. ఖచ్చితంగా ఆ దాడులని లక్ష్యంగా చేసుకొని చేసినటువంటి పరిస్థితి, లక్ష్యాన్ని విధ్వంసం చేసేలాగా రూపొందించినటువంటి ఆయుధాలను ఉపయోగించాయి. ఇవి సాధారణంగా వాడేటువంటివి కాదంటూ కూడా తెలుస్తోంది. పాకిస్తాన్ సైనిక సౌకర్యాల లక్ష్యంగా చేసుకోలేదని మరోవైపు భారత్ ప్రభుత్వం నొక్కి మరీ చెప్తుంది. అంటే కేవలం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే లక్ష్యం చేసుకునే సైన్యం ఈ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఏ సివిలియన్స్ మీద కానీ లేకుంటే పాకిస్తాన్ ఆర్మీ మీద కానీ చేసినటువంటి దాడులుగా ఇది స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు పెహల్గా ఉగ్రవాద దాడితో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు గత కొంతకాలంగా చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఒక రకంగా ఈ ఆపరేషన్ సింధూర్ కీలక పరిణామంగా చోటు చేసుకుంది. ఉగ్ర దాడికి ప్రతీకార చర్యలు కూడా చేపట్టిందని స్పష్టంగా తెలుస్తుంది. మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు గంటలకు ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులకు తెగబడింది. పెద్ద ఎత్తున భారత్ ఆర్మీ అట్లాగే ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా ఆపరేషన్ సింధూర్ను చేపట్టారు. పెద్ద ఎత్తున ఈ మెరుపు దాడులతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరైందని చెప్పుకోవాలి. మిజైళ్లతో లక్ష్యాలపై విరుచుకుపడింది భారత్ ఆర్మీ. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటుగా పాకిస్తాన్లో కూడా ఈ ఉగ్ర మూకలు, మౌలిక సదుపాయాలు, వాళ్ళు ఉన్నటువంటి డెన్ల పైన, వాళ్ళు ఉగ్ర మూకలు ఉన్నటువంటి డెన్ల పైన దాడులు చేసి ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. భారత్పై సీమాంతర ఉగ్ర దాడులకు కొంత కుట్ర పన్నుతున్నటువంటి భావిస్తున్నటువంటి మొత్తం తొమ్మిది స్థావరాలపైన ఆర్మీ దాడులు చేపట్టింది. పూర్తి ఖచ్చితత్వంతో దాడులు చేసినట్లుగా స్పష్టంగా తెలుస్తోంది.